హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కేటీఆర్. ఈరోజు మన ఛానల్లో N P C I mapping, bank N P C I mapping బ్యాంక్కి వెళ్లకుండా మన ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు అని మీకు వీడియో తెలియజేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది ఎలా చేసుకోవాలో. స్టెప్ బై స్టెప్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. Thank you. మనం ఫస్ట్గా మన క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళిన తర్వాత బ్రౌజర్లో ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి, N P C I dot O R G dot in. ఇక్కడ వెళ్ళిన తర్వాత మనకి హోమ్ పేజ్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి కన్జ్యూమర్ అని ఒక ఆప్షన్ వస్తుంది చూడండి. ఇదిగోండి, ప్రొడక్ట్ అండ్ కన్జ్యూమర్. ఈ కన్జ్యూమర్ ఆప్షన్లో మనకి లాస్ట్లో Bharat Aadhaar seeding enabler base అని చూస్తారా, ఇది క్లిక్ చేసుకోవాలి. ఇది క్లిక్ చేసుకున్న తర్వాత మనకు పేజ్ ఓపెన్ అవుతుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. మనకి సెషన్ టైం వస్తే ఎయిట్ మినిట్స్ ఇస్తారు. మనం ఏం కంప్లీట్ చేసుకోవాలనుకున్నా ఈ ఆప్షన్స్లో ఎయిట్ మినిట్స్ లోపే కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆధార్ సీడింగ్ అండ్ డీసీడింగ్లో క్లిక్ చేసుకుంటున్నాను. ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. నాకు ఆల్రెడీ ఆధార్ సీడ్ ఉంది, నేను డీసీడింగ్ చేసుకోవాలనుకుంటున్నాను ఒక బ్యాంక్ని. మీరు ఒకవేళ సీడ్ చేసుకోవాలనుకున్నాను సీడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డీసీడింగ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు నెంబర్ ఆఫ్ బ్యాంక్స్ ఉన్నాయండి. ఇదిగోండి, Bank of Baroda, Andhra Pradesh Grameena Vikas Bank, Telangana Grameena Bank, UCO Bank, Punjab National Bank, Canara Bank, Andhra Pragathi Grameena Bank, Indian Bank, Indian Overseas Bank, Bank of India, Bank of Maharashtra, Union Bank of India, State Bank of India, Central Bank of India, Punjab and Sind Bank. ఇలా మన ఏరియాలో మీకు మీ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకుని మీరు ఆధార్ ఎన్పిసిఐ చేసుకోవాలనుకుంటేనేమో ఇక్కడ సీడింగ్ సెలెక్ట్ చేసుకోండి, లేదు అనుకుంటే డీసీడింగ్ సెలెక్ట్ చేసుకోండి. డీలింగ్ చేయాలి, నేను డీలింగ్ చేసుకోవాలనుకుంటున్నానండి. బ్యాంక్ ఆఫ్ బరోడాకి నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ బ్యాంక్ ఏదైతే ఉందో బ్యాంక్ ఆఫ్ బరోడా సెలెక్ట్ చేసుకున్నాను. అకౌంట్ నెంబర్ కూడా ఇవ్వాలండి. అకౌంట్ నెంబర్ కూడా ఇచ్చాను. మళ్ళీ కన్ఫర్మ్ చేయాలి. కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు ఇక్కడ క్లిక్ చేసుకోండి, క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ ప్రెస్ చేయండి. ఇక్కడ మనకు టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తాయండి. ఇక్కడ క్లిక్ చేసుకొని అగ్రి అండ్ కంటిన్యూ. ఇక్కడ మీకు ఆధార్కి లింక్ నెంబర్కి మెసేజ్ వస్తుంది, ఓటీపీ వస్తుంది చూడండి. ఓటీపీ వచ్చింది.
ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ క్లిక్ చేయండి. పేజ్ లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత చూడండి, మీ మెసేజ్ ఒకటి వచ్చింది. Your Aadhaar number is currently mapped to India Post Payment Bank, please click OK to proceed with Bank of Baroda అని అడుగుతుంది. అయితే నాకు ఆల్రెడీ పోస్ట్ పేమెంట్లో అమౌంట్ ఎన్పిసిఐకి సంబంధించి ఏ పేమెంట్ పడ్డా దీంట్లో పడిపోతుంది కాబట్టి నాకు ఇది దీంతో మనం ప్రొసీడ్ అవ్వాలా లేదని అడుగుతుంది. ఇప్పుడు నాకు అక్కర్లేదని చెప్పి క్యాన్సిల్ చేస్తుంది. మీకు ఓకే మార్చుకునే వాళ్ళు సీడ్ చేసుకునేటప్పుడు కన్ఫర్మ్ క్లిక్ చేయండి. కన్ఫర్మ్ క్లిక్ చేసుకున్న విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీకు ఎన్పిసిఐ మ్యాప్ అయిపోతుంది. Thanks అండి, thanks for watching. ఇలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చండి. Thank you, thank you so much.